మరి ఇటువంటి ముస్లింల కోసం నువ్వు వాళ్ళని ఏ రంగాల్లో ముందుకు తీసుకురావాలి? ఎడ్యుకేషన్లో ముందుకు తీసుకురావాలి, ఎంప్లాయ్మెంట్లో ముందుకు తీసుకురావాలి. వాళ్ళను ఏది బిజినెస్లు చేసి మోపేడు కొనిస్తావు, మోజు బండ్లు అమ్ముకోవాలనా? వెనుక ఉల్లిగడ్డ కట్టుకొని ఉల్లిగడ్డ ఏమన్నా పండ్లుంటే తట్ట పెట్టుకొని మోపేడు నడుపుకుంటా పోవాలనా ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఇదా నువ్వు ముస్లిం విద్య కోసం నువ్వు చేస్తున్నది ఏంది? ఇది ఇది తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కోసం Congress పార్టీ ఆడుతున్నటువంటి నయా డ్రామా. ఇది Congress పార్టీ ఆడుతున్నటువంటి నయా డ్రామా. ఈ రెండో కొత్త స్కీమ్స్ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చినాయి? మీకు దమ్ముంటే Congress పార్టీ ప్రభుత్వానికి చెప్తున్నా, జూబ్లీహిల్స్లో కాకుండా ఇంకెక్కడైనా ఈ పైలట్ ప్రాజెక్ట్ పెట్టి, పైలట్ ప్రాజెక్ట్గా జూబ్లీహిల్స్లోనే స్టార్ట్ అవుతుంది ఇది, ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కదా, పైలట్ ప్రాజెక్ట్ కింద ఇదే అంటారు.
అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి.